ఒక విషయం చెప్పంటారా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? ఆ మాట మనల్ని ధైర్యపరుస్తుంది. ఏ మాట? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. డాక్టర్లకు బాప్తిసం ఇచ్చాను, ఇంజనీర్లకు బాప్తిసం ఇచ్చాను వైజాగ్లో, టీచర్లకు బాప్తిసం ఇచ్చాను వైజాగ్లో. వాళ్ళు చాలా పెద్దోళ్ళు, పాస్టర్ గారు మీతోనే బాప్తిసం తీసుకుంటానని చెప్పి నా దగ్గరకు వచ్చి బాప్తిసం తీసుకు తీసుకుంటూ ఉండేవారు వాళ్ళు. సో వీళ్ళందరికీ ఇవ్వడం గల కారణం యవన కాలంలో చాలా చిన్న వయసు. ఆ వయసులో కూడా వారందరూ వచ్చి నా చేత బాప్తిసం తీసుకోవడము, నేను వారికి బోధించడం అనేది చాలా ఆనందం వేసింది నాకు. ఇది ఎవరి వల్ల వస్తుంది ఈ కృప? ఎవరి వల్ల జరుగుతుంది ఈ కృప? ఎవరి వల్ల ఈ అద్భుతం జరుగుతుంది? దేవుడు తోడి ఉండకపోతే ఈ అద్భుతం జరగనే జరగదు. ప్రియమైన దేవునిలో ఒక విషయం చెప్పంటారా? దేవాదేవుడు మీ ద్వారా కూడా అద్భుతాలు జరిగిస్తూ ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మందిరంలో ఒక ఒక ప్రియారిటీ, ఒక ఇంపార్టెన్స్, సంఘంలో ఒక ప్రియారిటీ, ఒక ఇంపార్టెన్స్, ఒక అద్భుతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి పరిచర్య విధానం ప్రభు మనకు అప్పగించినప్పుడు అది ఎంతో దైవ కృప గ్రహించి మనం ముందుకు సాగిపోతే అంత అద్భుతంగా ఉంటుంది. ప్రభు స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ, హల్లెలూయా. ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ నష్టాల్లో ఉన్నావో, దయచేసి వాక్యం తెలియజేస్తా ఉంది, ధైర్యంగా ఉండు. అప్పుల్లో కూరుకుపోయిన, నష్టాల్లో కూరుకుపోయిన, సమస్యలు సతమతమవుతున్న దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఆయన బోధిస్తే ఆయన బోధ ఏం చేస్తుంది తెలుసా? మనకి ధైర్యాన్ని ఇస్తుంది.